హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా మెంతం కూర ములక్కాడ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందులో నేను యూజ్ చేసిన menthikoora వచ్చేసి ఇంట్లో బాల్కనీలో పెంచుకున్నాను. మీరు ఎలా ఇంట్లో బాల్కనీలో మనం ఎలా పెంచుకోవాలి, చిన్న కంటైనర్స్లో ఎలా పెంచుకోవాలి, మెంతుల నుంచి ఎలా నాటుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, హార్వెస్ట్ ఎలా చేసుకోవాలి, ఇలాంటి డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో నేను ఫస్ట్ తాలింపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని తాలింపు వేసుకోవాలి. దీంట్లో నేను వచ్చేసి పల్లీ నూనె వాడుతున్నాను. సో పల్లీల నూనె కూడా హెల్త్కి చాలా మంచిది. సో అందుకని అప్పుడప్పుడు పల్లీల నూనె కూడా యూజ్ చేస్తుంటాను. సో అందుకని పల్లీల నూనె యూజ్ చేస్తున్నాను కాబట్టి మనకు అలా పొంగుతున్నట్టుగా వస్తుంది. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లోకి మీడియం సైజులో ఉన్న టమాటా ఒకటి తీసుకున్నాను, చిన్నగా తరుముకొని పెట్టుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకొని పెట్టుకోవాలి. అవి రెండు యాడ్ చేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం ఒకసారి కలిపి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. కరివేపాకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు ఇంకొంచెం సేపు ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న menthikoora ఉంటుంది కదా, నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం menthikoora యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను menthikoora యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, menthikoora ఇది ఇంట్లోనే పెంచింది, ఎంత ఫ్రెష్గా ఉందో. అప్పటికప్పుడు కట్ చేసుకొని మనం కర్రీస్లో వాటిలో వాడుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోనే పెంచింది, ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి మనకి హెల్తీగా కూడా ఉంటుంది. మీకు ప్రాసెస్ కావాలంటే full video link full video ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సో menthikoora వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మనం menthikoora ఎంత వేసుకున్నా సరే వేడి తగలగానే మొత్తం అంతా దగ్గరికి అయిపోతుంది. సో మనం ఎంత వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే మరీ ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది చేదుగా వస్తుంది. సో దాన్ని చూసుకొని మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొంచెం మెంతికూర మగ్గిన తర్వాత ములక్కాడ వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ములక్కాడ వేసేసాను కదా, ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఒక రెండు నిమిషాలు అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది కదా, కొంచెం అలా అయిన తర్వాత దీంట్లో మనం టమాటా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకి కర్రీ అనేది త్వరగా ఉడుకుతుంది. ములక్కాడ కూడా సాల్ట్ అనేది పీల్చుకొని మనకి టేస్ట్ బాగుంటుంది. సో నేను దీంట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసేసి ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుంటున్నాను. సో నేను వచ్చేసి దీంట్లో ఒక హాఫ్ కేజీ వరకు టమాటా యూజ్ చేస్తున్నాను. సో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాని దీంట్లో యాడ్ చేస్తున్నాను. దీంట్లో యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకొని పెట్టుకోవాలి. మెంతం కూర మొత్తం అంతా కలిసే వరకు ఒకసారి అలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ములక్కాడ కూడా టమాటాతో పాటే ఉడికిపోతుంది, దానికోసం మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. టమాటా వేసాం కదా ఉడుకుతుందా లేదా అని, ములక్కాడ కూడా టమాటాతో పాటే ఉడికిపోతుంది. సో ఒకసారి మొత్తం కలిపేసుకొని నేను రుచికి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. నాకు వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. సో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. సో చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. జస్ట్ టమాటా ఒకటే కాబట్టి menthikoora వన్ మినిట్లో ఉడికిపోతుంది, ములక్కాడ కూడా టమాటాతో పాటు ఉడికిపోతుంది కాబట్టి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో నేను మూత పెట్టేస్తున్నాను, కారం కలపాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే టమాటాలో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూస్తే టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది, మనకు చక్కగా ఉడుకుతుంది. చూసారా, టమాటా స్కిన్ అనేది ఊడింది. సో అంటే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి. నెక్స్ట్ వచ్చేసి ములక్కాడ ఉడికిందో లేదో చెక్ చేయాలి అంటే ఒక పక్కన చూస్తే మనకి ములక్కాడ యాక్చువల్గా వైట్ కలర్లో ఉండాలి కదా. సో వైట్ కలర్ అంతా పోయి మనకి ఈ కలర్లోకి వచ్చేసింది అంటే మనకి ములక్కాడ కూడా ఉడికిపోయినట్టు. సో ఈ టైంలో మనం టేస్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ అయ్యాయి అనుకుంటే చెక్ చేసేసుకొని లైట్గా గరం మసాలా వేసేసుకొని జీలకర్ర ధనియా పౌడర్ కొంచెం వేసేసుకొని ఒకసారి తిప్పేసి పక్కన పెట్టేసేయాలి. మనం వాటర్ పోయేంత వరకు ఉంచుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా ఉడికిపోయింది కాబట్టి మనకి కొంచెం వాటర్ మగ్గడానికి కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం వాటర్ అనేది పోయిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. మనకి నాటు టమాటాలు అయితే వాటర్ అనేది వస్తూనే ఉంటుంది. చూసారు కదా, ఇలా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు వాటర్ అంతా పోయిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. సో ఇదండి మన టమాటా menthikoora ములక్కాడ కర్రీ చేసే పద్ధతి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో అదండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.